అసలు ఎల్బో పెయిన్స్ అంటే ఏంటి? ఎల్బో పెయిన్స్ రావడానికి గల కారణాలు ఏంటి? ఎవరిలో ఎక్కువ చూస్తూ ఉంటాం? దీనికి ట్రీట్మెంట్లో అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఏమైనా వచ్చాయా? మా డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. హలో మేడం, ఈ ఎల్బో పెయిన్స్ అనేవి ఏంటి మేడం? అసలు ఎవరిలో ఎక్కువ వస్తూ ఉంటాయి? దీనికి కారణాలు ఏంటి?
సో ఎల్బోలో మొత్తం చాలా రకాలు ఉంటాయి సార్. బట్ అందులో మన దగ్గరికి వచ్చే రోజు ఓపీకి వచ్చే మోస్ట్ కామన్ రెండు రకాలు. ఒకటేమో టెన్నిస్ ఎల్బో అంటాము. సో ఎల్బోకి బయట వైపు అంటే థంబ్ సైడ్ ఎక్కువ పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకొకటేమో మీడియల్ ఎపికాండలైటిస్ అంటాము, అదేమో లోపల వైపు ఎక్కువ పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఈ టెన్నిస్ ఎల్బో అన్నది జనరల్గా active age group twenty to fifty మధ్య ఉన్న వాళ్ళకి మోస్ట్ కామన్గా వస్తుంది. వెరాజ్ ఈ మీడియల్ సైడ్ లోపల వైపు వచ్చే పెయిన్ ఏమో స్టూడెంట్స్ ఎల్బో అని కూడా అంటాం అనమాట. ఎందుకంటే ఎక్కువగా స్టూడెంట్స్లో చూస్తూ ఉంటాం, బెంచ్ మీద చెయ్యి ఎక్కువగా పెట్టి రాస్తూ ఉంటారు కాబట్టి సో స్టూడెంట్స్ ఎల్బో అంటూ ఉంటాం. సో ఇంచుమించుగా రెండిటికి Causes Symptoms అన్నీ ఒకలాగే ఉంటాయి. బట్ ఒక లొకేషన్ పెయిన్ ఎటు వస్తుంది అన్న లొకేషన్ మాత్రమే డిఫరెన్స్ అనమాట. సో టెన్నిస్ ఎల్బోలో ఏమవుతుందంటే ఈ రిస్ట్కి ఫింగర్స్కి సంబంధించిన కండరాళ్ళన్నీ ఈ బయట వైపు ఉన్న ఎముక నుంచి వస్తుంటాయి. సో ఎప్పుడైతే రిస్ట్ మూమెంట్ ఫింగర్ మూమెంట్ ఎక్కువగా చేస్తూ ఉంటారో జనాలు, వాళ్ళకి ఓవర్ యూజ్ టెండినోపతి అంటూ ఉంటాం అనమాట. సో ఎక్కువగా మోస్ట్లీ మనం పెయింటర్స్కి, కార్పెంటరీ వర్క్ చేసే వాళ్ళకి, సిమెంట్ వర్క్ చేసే వాళ్ళకి, లేదంటే ఇంట్లో లేడీస్లో ఎక్కువగా ఊడ్చే వాళ్ళకి, బట్టలు ఉతికే వాళ్ళకి, అంటే సింపుల్గా రిస్ట్ రొటేటరీ మోషన్ ఎక్కువ చేసే వాళ్ళకి ఈ టెన్నిస్ ఎల్బో వస్తుంటుందన్నమాట. సో ఇది కాకుండా జనరల్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, ఒబేస్గా ఉన్న వాళ్ళకి కూడా ఇన్ఫ్లమేటరీ రియాక్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ టెన్నిస్ ఎల్బో అన్నది కామన్గా చూస్తూ ఉంటాము. సో టెన్నిస్ ఎల్బోలో వచ్చే కామన్ Symptoms ఏంటంటే ఫస్ట్ ఇనీషియల్గా పెయిన్. ఈ ఎల్బోలో ఇలా పెట్టినప్పుడు ఈ థంబ్ సైడ్ అంతా లాగేస్తూ ఉంటుంది వాళ్ళకి ఎప్పుడైతే రిస్ట్ మూమెంట్ చేస్తూ ఉంటారో. సో నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి వాపు, కొంచెం రెడ్నెస్ రావడం అక్కడ ఆ ఏరియాలో, లేకపోతే చిన్న వెయిట్స్ లిఫ్ట్ చేసినా కూడా వాళ్ళు హోల్డ్ చేయలేక వదిలేయడం అలాంటివి చేస్తూ ఉంటారనమాట. సో ఈ టెన్నిస్ ఎల్బో అన్నది మన దగ్గరికి వచ్చినప్పుడు మోస్ట్లీ నైంటీ పర్సెంట్ క్లినికల్ డయాగ్నోసిస్లోనే అయిపోతుంది సార్. సో దానికి కోజన్స్ టెస్ట్ అని రకరకాల టెస్ట్లు ఉంటాయి. సో ఏ మజిల్ అయితే ఇబ్బంది పెడుతుందో దాని మీద మనం ఎక్కువ స్ట్రెయిన్ పెట్టి టెస్ట్ చేస్తాం అనమాట.
Okay madam.
So అలా స్ట్రెయిన్ అయినప్పుడు మనకి తెలిసిపోతుంది క్లినికల్గానే. బట్ ఒక సెట్ ఆఫ్ పీపుల్లో మాత్రం ఎక్స్రే, అల్ట్రాసౌండ్ చేపిస్తాము. ఎక్స్రే ఎందుకు మేడం, అది సాఫ్ట్ టిష్యూ కదా, బోన్ కాదు కదా ఇబ్బంది అని మీరు అడగొచ్చు. ఎక్స్రే ఎందుకంటే లాంగ్ టర్మ్లో టెన్నిస్ ఎల్బో ఉన్న వాళ్ళకి బోన్ రియాక్షన్స్ ఉంటాయి సార్. సో లోపల బోన్స్ పర్ రావడం, లేదంటే ఆస్టియోఫైట్స్ ఉండడం లాంటివి జరుగుతుంటాయి జాయింట్లో. సో అవి చూసుకోవడానికని మనం ఎక్స్రే తీస్తాం అనమాట. సో ఎక్స్రే కొంతమందికి అల్ట్రాసౌండ్ అది చేయించి, కొంతమందికి ఎంఆర్ఐ కూడా చేయిస్తాం, ఇంకేమైనా వేరే అదర్ రీజన్స్ ఉన్నాయా అని రూల్ అవుట్ చేసుకోవడానికి. సో ఎప్పుడైతే అది మనం టెన్నిస్ ఎల్బోని ఒక డయాగ్నోసిస్ చేస్తామో, చాలా సింపుల్ ప్రాబ్లమ్ సార్ అది. యాక్చువల్లీ సింపుల్ ప్రాబ్లం వీళ్ళు కాంప్లికేట్ చేస్తారు చూపించుకోకుండా.
కాంప్లికేట్ చేసుకుంటూ ఉంటారు. ఓకే.
సో ఎప్పుడో చివరిగా చాలా రోజులు అయిపోయిన తర్వాత మన దగ్గరకు వస్తూ ఉంటారనమాట. సో అప్పుడు ఇనీషియల్గా ఫస్ట్ రెస్ట్ ఇవ్వాలి ఆ చేతికి. ఏ మీరు ఓవర్ యూస్ చేయడం వల్ల కదా టెన్నిస్ ఎల్బో వచ్చింది. సో రెస్ట్ ఇస్తే ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుంది. తర్వాత ఐస్ థెరపీ, ఐస్ థెరపీ వల్ల లోపల ఏదైతే ఇన్ఫ్లమేషన్ జరిగిందో ఆ ఎరుపుదనం, వాపు అంటాం అనమాట, అదంతా తగ్గిపోతుంది. తర్వాత కొన్ని పెయిన్ కిల్లర్స్, కొలాజిన్ సప్లిమెంట్స్ వాడాలి. తర్వాత ఈ మెడిసిన్స్ అన్ని వాడిన తర్వాత కొంతమందికి బ్రేస్ కూడా వేస్తుంటాం, టెన్నిస్ ఎల్బో బ్రేస్ అని. సో ఇక్కడ టెన్నిస్ ఎల్బో బ్రేస్ వేసుకోవడంలో కామన్గా అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే ఎల్బోలో పెయిన్ వస్తుందని చెప్పి ఎల్బో మీద వేసుకుంటూ ఉంటారు ఆ బ్రేస్ని. సో యాక్చువల్లీ ఆ బ్రేస్ అన్నది ఈ కింద వేసుకోవాలి. ఈ బల్క్ ఆఫ్ the muscle ఏదైతే ఉందో దాని మూమెంట్ని కదా మనం రెస్ట్రిక్ట్ చేయాలి. సో అక్కడ వేసుకోవాలి ఆ బ్రేస్. అందరూ చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే ఎల్బోలో పెయిన్ కాబట్టి ఎల్బోకి వేసుకుంటారు అనమాట. సో బ్రేస్ వేసుకోవాలి. కొంతమందికి ఫిజియోథెరపీ కూడా చెప్తాము, ultrasound therapy. So ultrasound therapy ఏంటంటే వాళ్ళు అల్ట్రాసోనిక్ వేవ్స్ పంపిస్తారు లోపల, కొంచెం హీలింగ్కి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇవన్నీ చాలామందికి ది ఇక్కడితో క్యూర్ అయిపోతారు టెన్నిస్ ఎల్బో ఇనీషియల్గా వస్తే. బట్ కొంతమందికి మాత్రం ఇంజెక్షన్స్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఇంజెక్షన్స్లో main recent advance P R P.
Okay madam.
So ఇంజెక్షన్స్లో కూడా మనకి రెండు రకాలు ఉన్నాయి, స్టెరాయిడ్ ఇంజెక్షన్స్, పిఆర్పి ఇంజెక్షన్స్ అన్నమాట. సో ఇక్కడ మోస్ట్ కామన్గా జనాలు మన ఓపీలో అడిగేది ఏంటంటే స్టెరాయిడ్కి పిఆర్పికి తేడా ఏంటి, అసలు పిఆర్పి అంటే ఏంటి అని అడుగుతారనమాట. సో స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఏంటంటే మీకు లోకల్గా ఉన్న వాపుని, ఆ ఒరుపు ఏదైతే వచ్చిందో దాన్ని తగ్గిస్తుంది, దానివల్ల మీకు పెయిన్ తగ్గిపోతుంది. బట్ వెరస్ పిఆర్పి, పిఆర్పి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాజ్మా అనమాట. సో పిఆర్పి అంటే ఏంటంటే మీ ఓన్ బ్లడ్ మీ బాడీ నుంచి ఒక టెన్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ తీసి సెంట్రిఫ్యూజ్ చేసి పైన వచ్చే సెడిమెంట్లో ప్లేట్లెట్స్ ఉంటాయి. సో ఆ ప్లేట్లెట్స్లో ఏంటంటే నెంబర్ ఆఫ్ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో వాటిని మనం ఎక్స్ట్రాక్ట్ చేసి మీకు లోకల్గా ఇంజెక్ట్ చేస్తున్నాం అక్కడికి. సో ఈ టెన్నిస్ ఎల్బోలో ఏమవుతుందంటే ఎప్పటి నుంచో అక్కడ ఒరుసుకొని ఉండడం వల్ల మైక్రో టేర్స్ ఏర్పడతాయి ఆ మజిల్లో, ప్లస్ బోన్లో కొన్ని రియాక్షన్స్ అవి జరుగుతాయి కదా. సో పిఆర్పి ఇచ్చిన వెంటనే ఏమవుతుందంటే ఫస్ట్ ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది, ఒరుపు, ఆ ఎరుపుదనం, నొప్పి అన్నీ తగ్గుతాయి. సెకండ్ మెయిన్ అడ్వాంటేజ్ పిఆర్పికి ఏంటంటే హీలింగ్ని పెంచుతుంది అనమాట.
Okay madam.
So steroid injection చేయలేనిది PRP చేసేది ఏంటంటే హీలింగ్ ప్రాసెస్ని రీజనరేటివ్ మెడిసిన్ అంటాం దీన్ని. సో పిఆర్పి వల్ల అది. సో నెక్స్ట్ పిఆర్పి గురించి కామన్గా ఉండే డౌట్, పిఆర్పి చేయించుకోవాలంటే అడ్మిట్ అవ్వాలా? సో పిఆర్పి చేయించుకోవడానికి అడ్మిట్ అవ్వక్కర్లేదు, అదొక డే కేర్ ప్రొసీజర్. సో మీ బ్లడ్ తీసి సెంట్రిఫ్యూజ్ చేసి ఇంజెక్ట్ చేసి పంపించేస్తాం, వెంటనే నెక్స్ట్ డేనే మీ వర్క్ అంతా మీరు మళ్ళీ రెజ్యూమ్ చేసేసుకోవచ్చు. So second next most common ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ పిఆర్పి అడుగుతూ ఉంటారు. సో పిఆర్పి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా negligible. One or two side effects కొంతమందికి చాలా రేర్గా ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో పిఆర్పి చేసిన తర్వాత కొంతమందికి వన్ ఆర్ టూ డేస్ కొంచెం పెయిన్ ఉంటుంది. సో జనరల్గా మనం పెయిన్ తగ్గడానికి కదా పిఆర్పి చేయించుకున్నాం, ఇదేంటి పెయిన్ ఎక్కువైంది వన్ ఆర్ టూ డేస్ అని అనుకుంటారు. బట్ అది నార్మల్ ఫిజియలాజికల్ టెండెన్సీ. ఎందుకంటే మనం బ్లడ్ ఏదైతే తీసామో పిఆర్పి, అందులో తెల్ల రక్త కణాలు ఉంటాయి, ల్యూకోసైట్స్ అంటాం అనమాట. అవి ఏం చేస్తాయంటే మనం లోకల్గా ఇంజెక్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఇమ్యూనిటీ సిస్టమ్ని యాక్టివేట్ చేసి కొంచెం ఎరుపుదనం, పెయిన్ అది వస్తుంది. బట్ ఇనీషియల్గా టూ డేస్కి తగ్గిపోతుంది అది కూడా. సో పిఆర్పి చేయించుకోవడం వల్ల స్టెరాయిడ్కి పిఆర్పికి మధ్యన డిఫరెన్స్ ఇదే అనమాట. అందరూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో స్టెరాయిడ్ అంటే భయపడుతూ ఉంటారు కూడా. సో అదేమి మనం బాడీలోకి ఇవ్వట్లేదు, జస్ట్ లోకల్గా ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి ఓన్లీ ఎల్బోకి మాత్రమే ఇస్తున్నాం, హోల్ బాడీలోకి ఇంజెక్ట్ చేయట్లేదు బ్లడ్లోకి. సో అదొకటి. ఈ పిఆర్పి వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి సార్. ఇంకో కొంత చాలా వెరీ మైన్యూట్ సెట్ ఆఫ్ పీపుల్లో పిఆర్పి కూడా పనిచేయకపోతే సర్జరీ చేస్తుంటాం అనమాట. Very minor surgery. అదేంటంటే లోకల్గా చిన్న ఇన్సిషన్, చాలా రెండు కుట్లు పడేంత కోత పెట్టి ఏదైతే మజిల్ కొంచెం ఇబ్బందికరంగా ఉందో అక్కడ టెన్నిస్ ఎల్బోని కాజ్ చేస్తుందో దాన్ని కొంచెం తీసేసి బోన్ డ్రిల్లింగ్ చేస్తాం అనమాట. బోన్ డ్రిల్లింగ్ చేయడం వల్ల అక్కడ జరిగిందంతా మానిపోయి కొత్త హీలింగ్ వస్తుంది. సో ఆటోమేటిక్గా పెయిన్ కూడా తగ్గిపోతుంది. సో ఈ సర్జరీ కూడా మేజర్ ప్రొసీజర్ ఏం కాదు, చాలా మైనరే. ఇమీడియట్గా నెక్స్ట్ డేనే మళ్ళీ మీరు మీ వర్క్కి రెజ్యూమ్ అయిపోవచ్చు. సో యాక్చువల్గా నేను ఫైనల్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే టెన్నిస్ ఎల్బో అన్నది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు, చాలా చిన్నది ఇనీషియల్గా చూపించుకుంటే. బట్ ఎప్పుడైతే చిన్న పెయినే కదా అని నెగ్లెక్ట్ చేస్తూ నెగ్లెక్ట్ చేస్తూ ఆ బోన్ నుంచి స్పర్ వచ్చే వరకు వెయిట్ చేస్తారో అప్పుడు సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో ఏదైనా ఎల్బో పెయిన్ అనిపిస్తుంది వెయిట్స్ లిఫ్ట్ చేస్తుంటే, లేదంటే ఈ రొటేటరీ మోషన్ పెయిన్గా అనిపిస్తుందంటే ఇమీడియట్గా కన్సల్ట్ చేసి మెడిసిన్స్ వాడితే వెంటనే తగ్గిపోతుంది అది.
Okay madam, thank you very much madam.